చేశాడు, విడతల వారికి పెంచుతానన్నాడు, పెంచాడు, 3000 చేశాడు. 1,00,000 రూపాయలు డబ్బులు ఉంటే 33 మందికి పింఛన్ ఇవ్వచ్చు. 4000 పింఛన్ ఇచ్చే 25 మందికి ఇవ్వచ్చు. 5000 పింఛన్ ఇచ్చే 20 మందికి ఇవ్వచ్చు. అంటే ఆ లక్షను ఏం చేస్తాడు, 20 మందికి చేస్తాడు అన్నమాట. సగం మందికి తగ్గొట్టి సగం మందికి ఇచ్చి 5000 ఇస్తాడు. గ్యాసులు అంటున్నాడు, గ్యాసులు 3000 మన చేతులు పెట్టి ఒక్కొక్క ఇంటికి ఈరోజు నెలకు ఒక గ్యాస్ సిలిండర్ కావాల్సి వస్తే సంవత్సరానికి 12 సిలిండర్లు కావాలి. నువ్వు 3 సిలిండర్లు ఇచ్చావు, 9 సిలిండర్లు కొనుక్కోవాలా. 1000 రూపాయలు తీసి 1500 రేటు పెడతాడు. 1500 పెడితే సరిపోయా, మళ్ళీ 9 సిలిండర్లు 4500 రూపాయలు బొక్క. 4 సిలిండర్లు 4500 పోతే మళ్ళీ 3000 రూపాయలు తీసేసి మళ్ళీ 1500 మనకే బొక్క. అటువంటి మోసం. బస్సు అంటున్నాడు, ఉచిత బస్సు. బస్సులు వేయి ఈరోజు 10,000 ఉన్నాయా, 20,000 ఉన్నాయా? ముందు ఆడవాళ్ళకి ఇచ్చి మిగిలిన మగవాళ్ళకి. అట్లా కాకుండా 10,000 బస్సులలో ఒక 1000 బస్సులు పెడితే గంటకు రావాల్సిన 10 గంటలకు ఒకసారి ట్రిప్పు తోలితే ఆడోళ్ళు ఎక్కలేక గుంజలేక ఈ మధ్య కొట్లాటలు బ్రహ్మాండం జరుగుతున్నాయి, కుస్తీలు పడతా ఉన్నారు ఒకరొకరు, బస్సుల్లో కొట్టుకుంటున్నారు డిష్యూమ్ డిష్యూమ్ అని. ఇంతకుముందు పోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఆ రోజులు వచ్చినా ఈరోజు యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు. నువ్వు పాకిస్తాన్కు ఇండియాకు జరిగినట్టు యుద్ధం జరుగుతూ ఉంది బస్సులలోనే. ఇంటికాడ బస్సు ఎక్కడికి పోయి ఆ చంద్రబాబు పెట్టే బస్సు తగులుకొని చీర జరిగింది, ఏం చేయాలనే పరిస్థితి తీసుకొచ్చే రోజులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏది ఇచ్చినా మన సొమ్ముతోనే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తేనేమో శ్రీలంక అంటావు, నువ్వు లండన్ చేస్తావని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పే 6 పథకాలకు ఇప్పుడు గ్యారంటీగా ఏ ప్రభుత్వం వచ్చినా ఇవ్వాల్సిన పథకాలు కొన్ని ఉన్నాయి. ఇంకా ఏ ప్రభుత్వం అన్నా రాని బియ్యం తప్పదు, ఉచిత బియ్యం తప్పదు, రైతులకు ఉచిత కరెంటు తప్పదు, బీదలకు 200 యూనిట్లు డబ్బులు అవి తప్పదు, అదేవిధంగా మన పెన్షన్ తప్పదు. ఇవన్నీ ఇవ్వాల్సిన పథకాలే. అవి దానికే 50,000 కోట్లు అవుతుంది. ఈ మహానుభావుడు మళ్ళీ ఏమంటున్నాడు, నేను బిర్యానీ పెడతా అంటున్నాడు. 6 పథకాలు 70,000 కోట్లు అవుతుంది. 50,000 కోట్లకే శ్రీలంక అవుతుందంటే నువ్వు చెప్పే 1,20,000 కోట్లకు లండన్ అవుతుందని అడుగుతా ఉన్నా. లండన్ అవుతుందా? 1,20,000 కోట్లు అప్పు చేస్తే ఎక్కడి నుంచి వస్తుందని అడుగుతా ఉన్నా. మొన్నటిదాకా ఇటలీ దయ్యమనే కాంగ్రెస్ పార్టీని ఇటలీ దయ్యం, అదే రాహుల్ గాంధీని పప్పుగాడనే. ఇప్పుడు ఏమైనా పప్పు గిప్పు పోయి అప్పుడు దాకా రాష్ట్రాన్ని విభజించినటువంటి దుర్మార్గులు వీళ్ళని చెప్పా. మళ్ళా పోయి కౌగలించుకుంటే పోయి కాళ్ళు పట్టుకొని తెలంగాణలో కాంగ్రెస్తో మైత్రి చేశా. మళ్ళా ఇప్పుడు మొన్నటిదాకా మోడీ కేడి ఈయనకు పెళ్ళాం లేదు, చుట్టాలు ఈయనకేం తెలుసా పెళ్ళాం లేనట్టు ఈ బాధలు, వీడు వేస్ట్ కాడు అని. మళ్ళీ ఇప్పుడు పోయి మోడీ కాళ్ళు మొక్కుతున్నాడు, మోడీ కాళ్ళు మొక్కుతున్నాడు. మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ తిట్టే వీడు వేషాలు వేసుకుంటుంటాడు ఏమైతుంది అని. మళ్ళీ ఇప్పుడు ఆయన కాళ్ళు పట్టుకుంటా ఉన్నాడు పవన్ కళ్యాణ్, నాయనా నువ్వు రా అని. వీళ్ళందరూ ఏకమైన ఈ అంటిక కూడా వెరకలేదు జగన్మోహన్ రెడ్డి అంటిక. మనకొకడు మనకి ఒక ఆయన పెద్ద ఆయన అన్నాడు, నా మీద పోటీ చేసిన ఆయన తిక్కలేసింది ఆయనకి ఈ మధ్య, తిక్కకు ఖర్చుంది ఏడ అంటే అడగడుతుంది, తిక్కలేసింది ఆయన. నన్ను ఆ నా కొడుకు అంటాడు, ఈ నా కొడుకు అంటాడు, సంకజాతి నా కొడుకు అంటాడు, ఇతను ఓటేస్తారా మీరు సిగ్గుందా అని మనం ప్రజల్ని హెచ్చరించాలా. మనం ఆయనకు ఓటేస్తే మనమందరం సంకరజాతి నా కొడుకులం అవుతామని చెప్పాలి. ఓటేసి నా కొడుకులు బుద్ధి ఉండాలి అంటున్నాడు ఆయన. మనం శిల్పన్నకే ఓటేయాలా. నేను మీ ఇంట్లో కుటుంబ సభ్యుని, ఒక మాట అరిచినా మళ్ళీ ప్రేమతో, మళ్ళీ మా పిల్లోడు బాధపడితే మళ్ళీ సంకలు పెట్టుకునేట్టు కోడి సంఖ్య కింద పెట్టుకునేట్టు మళ్ళీ పిలుచుకొని మాట్లాడే వ్యక్తిని నేను, మీ కుటుంబంలోని వ్యక్తిని. దుర్మార్గులు ఇలాంటి వాళ్ళని వస్తే ఎక్కడ పడితే ఎక్కడ ఆపదంటే ఎక్కడ. ఈరోజు కూడా నీళ్లు లేవు మన టౌన్ కంటే ముందు నేను 5 లక్షలు ఇస్తాను, రేపు పొద్దున్నే కొంత అప్పు కట్టండి, పాత అప్పు కట్టి రేపు నీళ్లు ఖచ్చితంగా మున్సిపాలిటీకి ఇచ్చే తీరాలని చెప్పినటువంటి వాడిని నేను. ఈరోజు చూస్తూ ఉన్నాం స్టేడియం మహానుభావులు 18 ఏళ్ల కింద వదిలిపెడితే నేను స్టేడియం పూర్తి చేస్తా ఉన్నా. బస్ స్టాండ్ మన దాకా వీళ్ళు పోయి వరి నాట్లు నాటినారు, ఏడ నాటుతారు ఇప్పుడు? ఇంకా యామధ్యలో నాటకాల వాళ్ళు చెక్కాలంతే వాళ్ళు తీసుకుపోయి. ఆ రకంగా ఆడ పోయి బస్ స్టాండ్ తయారు చేసిన. ఈరోజు రోడ్లు మీరే చెప్పండి మనస్ఫూర్తిగా, ఈరోజు 90% రోడ్లు అయిపోగొట్టినా, 90% ఇంకా కాలువలు చేయాలా. మనకు చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి కాబట్టి మెయిన్ కాలువ తయారు చేసుకుంటే కానీ సబ్ కాలువలు తయారు చేయలేని పరిస్థితి. ఈరోజు చూస్తూ ఉన్నాం స్టేడియం పిల్లలకు బ్రహ్మాండంగా అద్భుతంగా తయారు చేస్తున్నాం. మన ఖోఖో పెట్టాం, బ్రహ్మాండంగా ర్యాలీ జరిపాం, సొంత డబ్బులు పెట్టి స్టేట్ గేమ్స్ అంటే జరుపుతూ ఉన్నారంటే అది ఎవరికైనా తాడుతూ ఉన్నా. ఎవరిది? ఎవరు ఇప్పుడు మళ్ళీ వచ్చినాడు మా వాడు ఒకడు, నాకంటే నేను 10 పెడితే 20 పెట్టడం మొదలు పెట్టినాడు. రంగరంగని 50 లక్షలు అయిపోగట్టు ఒకటే దెబ్బకు 50 లక్షలు ఒక్కటేసారి నేను చూసుకొని పోరా అంటే ఇక్కడ 100 తిప్పుతా ఉంటే వాడు నేనే 70-80 పోతాడు, 100లో పోతున్నాడు. ఇప్పుడు యూత్ ఏమన్నంటే ఏమంటాం, మా ఆలోచనలు డిఫరెంట్ అంటారు. ఏమన్నంటే మేము ముసళ్ళ కింద లెక్క కట్టారు, లెజలానికి మీరు కూడా కట్టారు చూచండి, ఇంక మాకు మమ్మల్ని వదిలిపెట్టేటట్టుగా అది ఏం సార్లు పోసాము, ఇంక నువ్వు చేసినావు 3 సార్లు ఇంకేమున్నాడు మాకు కార్తీక్ అన్న వస్తాడని ఎట్టున్నారు. నేను ఉండాలా వద్దా? ఈ ఒక్కసారి మళ్ళీసారి ఉన్నాను. ఏది షాది.